ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సుదీర్ఘ కాలం పాటు తనదైన మార్క్ రాజకీయాన్ని నడిపించిన ఆళ్ల నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా కాకడా గుర్తుతో మొదలైన ఆళ్ల నాని రాజకీయ ప్రస్థానానికి ఫ్యాన్ పార్టీతో ఫుల్ స్టాప్ పడింది. ఏలూరులో ఒకరి తర్వాత మరొకరు వరుసగా వైసీపీకి గుడ్ బై చెబుతుండటంతో ఏలూరు జిల్లాలో వైసీపీ ఇక ఖాళీ అయినట్లే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని రాజీనామాతో నిజంగానే వైసీపీ జీరో అవ్వబోతోందా?
ఏపీలో సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలైన వైసీపీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ప్రధానంగా జిల్లా కేంద్రమైన ఏలూరు నియోజకవర్గంలో వైసీపీలో ఒక్కో నేత వరుసగా పార్టీకి గుడ్ బై చెప్పేస్తుండటంతో ఇప్పుడు ఏలూరు వైసీపీ ఖాళీ అయిపోతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల ముందే మాజీ ఇడా చైర్మన్ ఎంఆర్డి ఈశ్వరి, బలరాం దంపతులు వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. ఆ తర్వాత కార్పొరేటర్లు పప్పు ఉమామహేశ్వరరావు, భీమవరపు హేమసుందరిలు కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి జంప్ అయ్యారు. వైసీపీ పుట్టినప్పటి నుండి ఆ పార్టీ జెండా మోసిన ఏలూరు వైసీపీ కీలక నేత, నగర వైసీపీ అధ్యక్షుడు బొద్దాని శ్రీనివాస్ కూడా వైసీపీకి రాజీనామా చేయడంతో ఏలూరు రాజకీయాల్లో పెద్ద కలకలమే రేగింది. ఇప్పుడు తాజాగా ఏలూరులో జిల్లా వైసీపీ అధ్యక్షుడు, మాజీ deputy C M Alla Kalikrishna Srinivas alias Alla Nani పార్టీని వీడడంతో ఇక ఆ పార్టీలో ఎవరూ మిగలరన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వాస్తవానికి ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఆళ్ల నాని ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఎలాంటి కార్యక్రమాల్లోనూ పాల్గొనడం లేదు. దీంతో ఆళ్ల నాని తన పార్టీ పదవులకు రాజీనామా చేస్తారని ఊహాగానాలు మొదలయ్యాయి. జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తారని కొందరు, ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా కూడా రాజీనామా చేస్తారని మరికొందరు గుసగుసలాడుకున్నారు. వీటన్నింటినీ నిజం చేస్తూ ఏలూరు జిల్లా అధ్యక్షుడి పదవికి, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీ పదవితో పాటు పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నట్లు ఆయన జగన్కు లేఖ పంపించేశారు. దాంతో ఇంతకాలం పదవులు అనుభవించి పార్టీ ఉనికి కాపాడాల్సిన టైంలో రాజీనామా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ వైసీపీ కార్యకర్తలు విమర్శిస్తున్నారు.
అయితే ఆళ్ల నాని ముందు నోరు విప్పే సాహసం జిల్లాలో వైసీపీ నాయకులు ఎవరూ చేయలేకపోతున్నారు. ఇప్పటికే కూటమి సర్కార్ నుండి ఒత్తిళ్లను ఎదుర్కొనేందుకు పలువురు పార్టీ నేతలు ఆళ్ల నాని అండ కోరారట. అయితే ఓటమి తర్వాత సైలెంట్గా ఉన్న ఆళ్ల నాని పార్టీ నాయకులతో మీ ఇష్టం, మీరు పార్టీలో ఉంటే ఉండండి, లేదంటే లేదంటూ చేతులెత్తేశారట. ఇప్పుడు ఆయన కూడా పార్టీకి గుడ్ బై చెప్పడంతో పార్టీ నేతలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తమ రాజకీయ భవిష్యత్తుపై అత్యవసర సమావేశాలు పెట్టుకుంటున్నారట. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్, ఆమె భర్త కోఆప్షన్ సభ్యుడు ఎస్ఎంఆర్ పెదబాబులు ప్రస్తుతానికి ఏలూరు వైసీపీలో కీలక నేతలుగా ఉన్నారు. అయితే వారు పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ అయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే బడేటి బుజ్జితో ఏర్పడ్డ విభేదాలతో టీడీపీని వీడి వైసీపీలో చేరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏలూరు వైసీపీ ఎమ్మెల్యేగా ఆళ్ల నాని గెలుపుకు దోహదపడ్డారు. అయితే ఆళ్ల నాని మొనోపోలీ రాజకీయాలు చేస్తుండటంతో విమర్శించే ధైర్యం లేకపోయినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి మాత్రం కొందరు కీలక నేతలు ఆయనకు హ్యాండ్ ఇచ్చారట. ఆళ్ల నానికి సహకరించని వారిలో నగర మేయర్ నూర్జహాన్ దంపతులు కూడా ఉన్నారట. అయితే సార్వత్రిక ఎన్నికల్లో వారు వైసీపీని వీడకపోయినా పరోక్షంగా తెలుగుదేశం అభ్యర్థి బడేటి చంటికి మద్దతుగా పనిచేశారంటున్నారు. ఇక ఎన్నికల్లో టీడీపీ గెలుపు సాధించడంతో మేయర్ దంపతులు స్వయంగా ఎమ్మెల్యే బడేటి చంటి కార్యాలయానికి వెళ్లి శుభాకాంక్షలు చెప్పి వచ్చారు. ఇక ఆళ్ల నాని వైసీపీ నుంచి ఎగ్జిట్ అవ్వడంతో మేయర్తో పాటు ఇతర వైసీపీ కార్పొరేటర్లు పసుపు కండువా కప్పుకోవడం లాంఛనమే అంటున్నారు.